Proud founder of OnPassive. అందరు OnPassive లో ఉన్నటువంటి ప్రతి ఫౌండర్ కూడా, ఈ మీటింగ్ లో అటెండ్ అయినటువంటి ప్రతి ఫౌండర్ కూడా మీ అందరూ కూడా ప్రత్యేక అభినందనలు, ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మంచి శుభదినం ఈరోజు. ఎందుకంటే మా గ్రేట్ లీడర్స్ మన OnPassive అనే ఒక వజ్రాన్ని మనకు పరిచయం చేసినటువంటి మన గ్రేట్ లీడర్స్ ఉన్నారు. ఒక చిన్న వయసులో చిన్న వ్యక్తి అయినప్పటికీ కానీ ఈ రోజు గద్వాల నుంచి మాత్రం గర్జిస్తున్నటువంటి మరొక గ్రేట్ లీడర్ తిమ్మప్ప గారు. ఈయన కూడా చాలా సపోర్ట్ సార్. నేనైతే తిమ్మప్ప గారు ఒక్క అకౌంట్ ఇస్తాను సార్, నేను ఎవరే జాయిన్ చేయలేను సార్ అంటే, తిమ్మప్ప గారు నీ లైఫ్ మారద్దు ఒకటి వేసుకోమంటే సరే సార్ అని చెప్పి నాకు అకౌంట్ ఇచ్చాడు. అలాంటి వ్యక్తి ఈ రోజు 8,000 మందికి అవకాశం ఇచ్చారు సార్. అలాంటి గ్రేట్ లీడర్, కరోనాను సైతం లెక్క చేయకుండా ఫీల్డ్ వర్క్ తిరిగి ఇంటింటి డోర్ టు డోర్ తిరిగి బిజినెస్ చేసిన వ్యక్తి తిమ్మప్ప గారు. తిమ్మప్ప గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అయితే ఈరోజు ఇలాంటి మార్కెటింగ్ అనే ఒక అమృతాన్ని, మార్కెటింగ్ అనే ఒక వరాన్ని నాకు ప్రసాదించి మార్కెటింగ్ లో ఓనమాలు నేర్పిన వ్యక్తి మా గురువు గారు పిఎం రెడ్డి గారు అండి. మీకు వాస్తవంగా అంటే మార్కెట్ 2000 సంవత్సరాలు మేము వచ్చినప్పుడు ఆయన్ని ప్రతి మీటింగ్, ప్రతి రివ్యూ, ప్రతి ట్రైనింగ్ మేము ఆయన ట్రైనింగ్ తీసుకున్నాం, మీటింగ్ తీసుకున్నాం, రివ్యూస్ నెంబర్ ఆఫ్ కొన్ని వందల మీటింగ్స్, వందల రివ్యూస్ విని చూసి ఆయన చూసి నేర్చుకుని ఈ రోజు మార్కెటింగ్ మేము మా యొక్క మార్కెటింగ్ లైఫ్ అనేది కొనసాగింది. గత 22 సంవత్సరాల నుంచి కూడా ఈ మార్కెటింగ్ ఈ స్థాయిలో మేము డెవలప్ కావడానికి ఆయన యొక్క ఆ రోజు ఇచ్చినటువంటి గైడ్ లైన్స్. అలాంటి great leader, great Guruji PM Reddy గారికి కూడా ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తాను. ఒకటేంటి OnPassive యొక్క గొప్పతనం ఏంటి, OnPassive ఎలా విస్తరించబోతుందంటే OnPassive ఈ ప్రపంచం మొత్తం విస్తరించబోతుంది, స్ప్రెడ్ చేస్తున్నది. OnPassive చాలా శరవేగంగా దూసుకెళ్తుంది ప్రపంచంలో అని చెప్పి ఈరోజు స్టార్ట్ చేసి OnPassive గురించి ఎన్నో విషయాలు, ఎన్నో అద్భుతాలు, OnPassive యొక్క ప్రపంచం ఎలా ఉండబోతుందని చెప్పి చాలా విషయాలు మనకు తెలియజేశారు. ఈరోజు చాలా మంది OnPassive launch అయితే డబ్బులు వస్తాయని చూస్తున్నా గానీ OnPassive ఎంత పెద్దదవుతుంది, ఈ యొక్క వృక్షం ఏ స్థాయిలో పెరుగుతుంది అనేది మీరు అబ్జర్వ్ చేస్తారు. దాన్ని ప్రతి వెబినార్ లో మన గ్రేట్ CEO గారు OnPassive యొక్క డెవలప్మెంట్ ని, OnPassive యొక్క గ్రోత్ ని, OnPassive యొక్క కెపాసిటీ ఎంతో ప్రతి వెబినార్ లో పోసుకొచ్చినట్టుగా మనకు తెలియజేస్తున్నారు. చాలా గ్రేట్ అండి, చాలా గ్రేట్. ఇలాంటి అద్భుతమైన కంపెనీలు ఉండటమే మన అదృష్టం. ఇంత పెద్ద ఆర్గనైజేషన్ లో ఈరోజు జైంట్ కంపెనీలో ఒక జీనియస్ CEO ఉన్నటువంటి కంపెనీలో మనం ఉండటం మన అదృష్టం. అలాంటి గ్రేట్ అవకాశం, ఆపర్చునిటీ ఇచ్చినటువంటి ఇంత పెద్ద కంపెనీగా ఇన్ని 14 లక్షల మందికి ఆ ఫౌండర్షిప్ ఆపర్చునిటీ ఇచ్చి 14 లక్షల కుటుంబాల్లో ఆర్థిక వెలుగులు నింపబోతున్నటువంటి మన గ్రేట్ CEO ash ముఫారాకి హ్యాట్స్ ఆఫ్ తెలియజేస్తున్నాం సార్. అదేవిధంగా ఈరోజు ఎంతో మంది మన తెలుగు రాష్ట్రాల్లో OnPassive అనేది డెవలప్మెంట్ మనకు తెలిసిందే. ఎందుకంటే ఈ రోజు మన తెలుగు రాష్ట్రాలు చిన్నవైనప్పటికీ రెండు రాష్ట్రాల్లో ఉన్నంత మంది ఫౌండర్స్ మన ఇండియాలో ఏ రాష్ట్రంలో కూడా లేరు అని చెప్పడానికి అతిశయోక్తి లేదు సార్. ఎందుకంటే మీరు చూసుకోవచ్చు, ఏ స్టేట్ లో తీసుకున్నా కూడా తెలుగు రాష్ట్రాల్లో ఉన్నంత మంది ఫౌండర్స్ ఏ రాష్ట్రాల్లో లేరు. అయినప్పటికీ తెలుగు రాష్ట్రాల్లో ఇక్కడ ఇప్పటి వరకు OnPassive ఈరోజు మీ అందరితో కూడా మంచి విషయాల్ని పంచుకుంటూ ఎంతో మంది లీడర్స్ కి మంచి విషయాల్ని తెలియజేస్తూ ONPASSIve డెవలప్మెంటే పరమావధిగా భావిస్తూ ONPASSIVE జీవితం యొక్క చివరి బిజినెస్ గా భావించి ఫుల్ టైమర్ గా ONPASSIve కోసం అహర్నిశలు తప్పించి వర్క్ చేస్తున్నటువంటి great leader, my great junior, hard worker mister Balaji గారు, ఆయనకి ప్రత్యేకమైనటువంటి అభినందనలు. పూర్తి స్థాయిలో అన్ని రకాల అంగులతోటి, ఆర్భాటాలతోటి అన్ని ఆయుధాలను సమకూర్చుకొని ONPASSIve company public launch కి సిద్ధంగా ఉంది అనే విషయం నాకైతే కొన్ని నిన్న విషయాలు తెలిసినాయి. పబ్లిక్ లాంచ్ అంటే పబ్లిక్ లోకి మనం అడుగు పెట్టడానికి ఎనీ టైం ONPASSIve రెడీగా ఉందని చెప్పి అన్ని రకాల పబ్లిక్ లోకి వెళ్ళాలంటే కంపెనీ వెరిఫికేషన్ రావాలి. వెరిఫై అవ్వగానే ట్రాఫిక్ వస్తుంది. ఆల్రెడీ ప్రతి ఒక్క అకౌంట్ కి ట్రాఫిక్ ఎవరికి ఎంత ఇవ్వాలో అంత ట్రాఫిక్ ని కంపెనీ ఆల్రెడీ పంపించేస్తుంది మన అకౌంట్కి. ఆల్రెడీ అకౌంట్లకి ఎవరి అకౌంట్లకి ఎంత రావాలో అంత ఉంది. ఎప్పుడైతే మీరు వెరిఫై చేసుకుంటారో వెరిఫై చేసిన మరుక్షణమే విత్ ఇన్ అవర్స్, కొద్ది గంటల్లోనే మీ అకౌంట్ లో మీ ట్రాఫిక్ మీకు డిస్ప్లే కనిపిస్తుంది. ఇది రేపు మనకు జరగబోయేది. ప్రతి ఒక్కరి అకౌంట్ కి ట్రాఫిక్ అయితే కంపెనీ ఇస్తుంది. చాలా పెద్ద ట్రాఫిక్ రాబోతుంది ప్రతి ఒక్కరికి. అది కూడా రెడీగా ఉంది. దాంతో పాటు మన పేమెంట్ గేట్వే ఈ రోజు ఒక ఇంటర్నేషనల్ పేమెంట్ గేట్వే, ఒకటి కాదు రెండు కాదు, ఏకంగా 4-5 రకాల పేమెంట్ గేట్వేలతోటి స్టాండర్డ్ గా పర్మనెంట్ అగ్రిమెంట్ తోటి ఈ రోజు మన కార్పొరేట్ పేమెంట్ గేట్వే తోటి మనం టైప్ అయ్యి ఈ రోజు మనకి రేపు రాబోతుంది. అది కూడా సిద్ధంగా ఉంది. అకౌంట్ ఆ రోజు నుంచి యాక్టివ్ చేసుకోవచ్చు. రేపు స్టార్ట్ అయిన అంటే మన అకౌంట్లు ఇంకా రిమైనింగ్ పర్సన్స్ అందరూ కూడా యాక్టివేట్ చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ప్లస్ రీసెలర్స్ కూడా అవకాశం ఈ రోజు యాక్టివేట్ త్వరగా చేసుకునే దానికి ప్లాన్ చేసుకోండి ఇక మీదట. ఇదొకటి. మళ్ళీ దాంతోపాటు రేపు పబ్లిక్ లాంచ్ వచ్చే ముందుగా ఈ రోజు మనం డైరెక్ట్ కమిషన్ ఒకటే చూస్తున్నాం కాదు, దాంతో పాటు డైరెక్ట్ తో పాటు డౌన్ లైన్ కమిషన్స్ కూడా మనం చూడబోతున్నాం. ప్లస్ అంతేకాకుండా ఈరోజు రేపు పబ్లిక్ లాంచ్ కాగానే యాడ్ ఆన్ అకౌంట్స్, మీకు ఫస్ట్ నుంచి చెబుతున్నాం యాడ్ ఆన్ అకౌంట్స్ ఉంటాయని. అలాంటి యాడ్ ఆన్ అకౌంట్లు కూడా కంపెనీ మనకి ఇవ్వబోతుంది. వెంటనే చేసుకోవచ్చు. రేపు యాప్ లో మన OES app లో మన accounts number of multiple accounts ఉన్నాయి కదా చాలా మందికి, ఆ మల్టిపుల్ అకౌంట్లు ఉన్న వాళ్ళందరూ కూడా యాడ్ ఆన్ అకౌంట్స్ లో అకౌంట్స్ యాడ్ చేసుకోవచ్చు. అంతేకాకుండా దాంతోపాటు peer to peer, wallet to wallet transfer. ఇప్పుడు దాకా చాలా మంది లీడర్లు ఎదురు చూస్తున్నది వ్యాలెట్ టు వ్యాలెట్ వస్తే ఈ పాటికి మేము అకౌంట్లు యాక్టివ్ చేసేసుకుందాం అని అనుకుంటున్నారు. అలాంటిది wallet to wallet transfer, peer to peer అనేది రేపు మన పబ్లిక్ లాంచ్ తోటే స్టార్ట్ అవుతుంది. దాంతోపాటు మనకు రావాల్సినటువంటి యాషర్ ఎప్పుటాంచో చెప్తున్నటువంటి ఇప్పుడు మన welcome bonus చూసాం. అదేవిధంగా మన $97 బోనస్ చూసాం. ఇది మనకి యాక్టివేషన్ బోనస్ ఇచ్చాడు కదా కొంత $97, అది చూసాం. కానీ ఇంకా మనకు రావాల్సింది ఎంగేజ్మెంట్ బోనస్. ఎప్పుడు ఆన్సర్ సార్ చెప్తున్నాడు ఎంగేజ్మెంట్ బోనస్ అని, అదేవిధంగా టీమ్ బోనస్ అని, ఇట్లా పర్ఫార్మెన్స్ బోనస్ అని, ఇట్లా ఎన్నో రకాల మల్టిపుల్ మల్టిపుల్ బోనస్లు కూడా రాబోతున్నాయి రేపు గ్లోబల్ లాంచ్ తోటి, అంటే పబ్లిక్ లాంచ్ తోటి. ఇవన్నీ కూడా సిద్ధం చేసుకుని, సర్వం సిద్ధం చేసుకొని ఆన్పాసివ్ మరొక అద్భుతంగా ఎక్స్ట్రాడినరీగా మనం ఊహించిన, మన కళల్లో ఉన్న, మన కలగంటున్నటువంటి ఆన్పాసివ్ మన ముందుకు రాబోతుంది. My dear founders, wait చేయండి, జస్ట్ వెయిట్. సారు ఒక కార్పొరేట్ మీటింగ్ ని ఫస్ట్ పెట్టి కార్పొరేట్ మీటింగ్ లో విషయాలన్నీ తెలియజేసి అక్కడ చెప్పినటువంటి విషయాలన్నీ కూడా మన వెబ్సైట్ లో పొందుపరుస్తూ మనం పబ్లిక్ లోకి వెళ్ళబోతున్నాం. ఇది ఆన్పాసివ్ ఇప్పుడు జరగబోయేటువంటి మరొక ఘట్టం. అందుకనే the పారాడిజం హ్యాస్ బిగన్ అని చెప్పాడు. మీరు ఇప్పుడు కూడా చూసుకోవచ్చు, వెబ్సైట్ లో మనకున్నటువంటి పాపప్ మెసేజ్ లో చివర ఉంటుంది the పారాడిజం హ్యాస్ బిగన్, అంటే కొత్త శకం మళ్ళీ స్టార్ట్ అవబోతుందని చెప్పి కనిపిస్తున్నాయి. దీన్ని వెయిట్ చేద్దాం. 1 or 2 days wait late అయినా కూడా మనం భయపడాల్సిన అవసరం లేదు, మీరు తొందరపడాల్సిన అవసరం లేదు. ఒక big life, big achievement, big income, big career ని మనం తీసుకునేదానికి మన అతి దగ్గరలో చేరువలో ఆన్పాసివ్ కంపెనీ మనతోటి స్టార్ట్ అవబోతుంది. Second inning, second public launch. మరి ఓకే ఫౌండర్స్, అది త్వరలోనే వస్తుంది కాబట్టి వెయిట్ చేద్దాం. అది మీకు ఇంకొకటి విషయం చెప్తాను. చాలా మంది మేము ఇప్పటికే 40 రోజులు అయింది సార్, 30 రోజులు 40 రోజులు అయింది ఆ అకౌంట్ పెట్టుకొని ఇంకా రాలేదు అని కొంత డిసప్పాయింట్ కూడా ఉన్నారు. బ్యాంకు పెట్టుకున్నాం రాలేదు అని, ఇంకా 40 రోజులు అయింది ఇంకా యాక్టివేషన్ చేసుకున్నాం మా అకౌంట్ లో డాలర్లు కనపడలేదని కొందరు, ఆన్పాసివ్ అదిగో వస్తుంది ఇదిగో వస్తుంది అన్నారు, ఇప్పుడు దాకా వచ్చి కూడా ఇంకా మాకు ఇంకా కనపడలేదని చెప్పి కొందరు, ఇట్లా కొంతమంది కొన్ని విధాలుగా డిసప్పాయింట్ ఉన్నారు. ఓకే, ఉన్నప్పటికీ ఎవరికైతే అనుమానం లేదు కంపెనీ మీద ఒక నా అపనమ్మకం లేదు, అందరు కూడా నమ్మకంగా గ్యారెంటీగా వస్తుంది, కాకపోతే లేట్ అవ్వచ్చేమో కానీ అనే కాన్ఫిడెన్స్ అయితే ఉంది. నేను అందరికీ మీకు అలాంటి వ్యక్తులు అందరూ కూడా హ్యాట్స్ ఆఫ్ అండి. మరి అలాంటి కాన్ఫిడెన్స్ తో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మీకు అందరికీ తెలవని విషయం ఏంటంటే ఆన్పాసివ్ కంపెనీ ఇప్పుడు స్టార్ట్ అయ్యి కూడా లేట్ అవుతుందనే ఆలోచన ఒక్కటే మీలో ఉంది. కానీ మీకు అందరికీ ఎవ్వరు కూడా ఊహించిన విషయం ఏందో తెలుసా? ఆన్పాసివ్ కంపెనీ 2022 మార్చికి ముందు ఒక లెక్క, 2022 మార్చి తర్వాత ఒక లెక్క. ఈరోజు ఆన్పాసివ్ కంపెనీ స్టార్ట్ అయిన తర్వాత ప్రతి ఫౌండర్ కూడా సక్సెస్ రేషియో ఎంత అంటే, ప్రతి ఫౌండర్ కూడా స్టార్ట్ అయినాక ఒక 3 సంవత్సరాల్లో లగ్జరీ లైఫ్ ఉంటుంది, లగ్జరీ కెరీర్ తీసుకుంటాడు అని చెప్పి గతంలో CEO గారు చెప్పేవారు. మీరు స్టార్ట్ అయినాక కొద్ది సంవత్సరాలకే 1 or 2 years లో, 3 years లో మనది ఫస్ట్ ఇయర్ యూనికార్న్ కంపెనీ, సెకండ్ ఇయర్ కల్లా సూపర్ యూనికార్న్ కంపెనీ అని మీకు ఎన్నోసార్లు మేము చెప్పాం. కానీ అవన్నీ అప్పట్లో చెప్పుకున్న మాటలు, అప్పట్లో మనం చెప్పుకొని మనం అకౌంట్ తీసుకున్న సందర్భాలు. కానీ ఈ రోజు పరిస్థితి ఏందో మీకు తెలుసా? ONPASSIve ఈరోజు మీరు లేట్ అవుతుందని ఇప్పుడు అనుకుంటున్నారు, కాదు, లేట్ కాదు. ONPASSIve మీరు ఎంటర్ అయినప్పుడు చెప్పిన మాటలకి ఈ రోజుకి ONPASSIve దాదాపు 2 years before గా ఉంది తెలుసా? 2 సంవత్సరాలు ముందుగా ఉందని చెప్పొచ్చండి. ఈ రోజు ONPASSIve మనం గతంలో మనం అకౌంట్ తీసుకున్న రోజున మనం చెప్పుకున్న మాటలకి ఆ రోజున్న డెవలప్మెంట్, ఆ రోజు గ్రోత్ ప్రకారం ONPASSIve కానీ స్టార్ట్ అయ్యి ఉంటే ఈ రోజుకి ఇంకా మనం డెవలప్ అయ్యి కెరీర్ తీసుకుని మంచి పొజిషన్కి వెళ్ళాలంటే ఇంకా 2 సంవత్సరాలు పట్టుద్ది. ఇప్పుడు ఒక సంవత్సరం వేసుకుందాం, ఇంకా 2 సంవత్సరాలు పట్టుద్ది. అంటే సంవత్సరం ముందు లాంచ్ అయినా కూడా మనకు ఒక బిగ్ ఇన్కమ్ తీసుకొని లగ్జరీ ఇన్కమ్ కావాలంటే ఇంకా 2 years పట్టుద్ది. 3 సంవత్సరాలు కానీ ఒక నార్మల్ ఫౌండర్ మంచి ఇన్కమ్ పోవడం అనేది అప్పట్లో విషయం. కానీ ఇప్పుడున్న పరిస్థితి ఏందో తెలుసా? మీరు లేట్ అయింది 1 ఇయరే, 1 year late అయింది, 1 year చూస్తున్న ప్రాసెస్. కానీ ఇప్పుడు లాంచింగ్ అవటం, రేపు పబ్లిక్ లాంచ్ అవటం లేటు ONPASSIve. మీరు 3 సంవత్సరాల తర్వాత ఇదివరకు ఏదైతే అనుకున్నామో అంత ఇన్కమ్ని 3 సంవత్సరాలు వ్యవధిలో వచ్చే ఇన్కము 1 year లో మనం అందరం తీసుకోబోతున్నాం తెలుసా? ప్రతి ఫౌండర్.